అందరికీ నమస్తే, నేను మీ Madhavarao Duggirala, నా యూట్యూబ్ ఛానల్. నేనైతే గడ్డి కో గడ్డి కోసి డ్యూటీకి ఎక్కిన. మీద అడు కనబడుతుంది ఆ చెట్టు అవతల ఎక్కడో ఉంటుంది, అవతల చింత చెట్టు కాడ రూము. ఇది మొత్తం పది ఎకరాల ల్యాండ్. మనం మొన్న దాకా పచ్చిగడ్డి కోసింది ఆడ పై బోర్ కాడ సర్కార్ గడ్డి, ఇంగ్లీష్ గడ్డి ఆడ కోసినాం. నిన్న చెప్పినా కదా ఒక వీడియోలో, కింద చెరువు దిక్కు కోద్దామని ఈరోజు అయితే వచ్చేసిన. ఇప్పుడు స్టార్ట్ చేసిన ఇక్కడి నుంచి. చెరువు దిక్కు అంటే ఏం చెరువు మీరు చెప్పుర్రి. ఆల్రెడీ చెరువు మీద నేను వీడియోలు కూడా చేసిన, ఏం చెరువు అనేది కూడా చెప్పేసిన అప్పుడే. లోపల కడీలు దాటి ఈడి దాకా వచ్చేసి నీళ్ళు, ఇక్కడ నుంచి నీళ్ళు ఉన్నాయి. పైన మీద గడ్డి అయిపోయింది, పచ్చిగడ్డి అయిపోయింది కాబట్టి ఇంకా మన జాలి అక్కడ దాకా ఉంది, కనపడే కడీలు దాకా ఉంది. ఇక ఈ పొంటి గడ్డి ఇంగ్లీష్ గడ్డికి వద్దాం, సర్కార్ గడ్డి ఇంగ్లీష్ గడ్డి కోద్దామని వచ్చిన. ఆల్రెడీ సగం కోసిన ఈడ. ఏం మీరు గెస్ట్ చేయరు ఏం చెరువు అది కనపడింది. ఇది తెలంగాణ ఏరియాలో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఇది ఇది తెలంగాణ ఏరియా. ఇది ఏం చెరువు గెస్ట్ చేయరు మొత్తం. ఆ పక్కన ఫామ్ హౌస్లు కూడా కనపడుతున్నాయి, ఫామ్ హౌస్ కాదు సారీ, ఈ అపార్ట్మెంట్లు కూడా కనపడుతున్నాయి చూడుర్రి. బ్యాక్ సైడ్ పొద్దున్నే మంచు పనులు కనపడతాయి. అయ్యో ఎక్కడ కనపడుతుంది చూడు, ఆ చెట్టు మధ్యలో కనపడుతుంది. అంతా మబ్బు వాతావరణం చల్లగా ఉంది, మబ్బుగా ఉంది. దానివల్ల మనకి ఏం క్లియర్గా కనపడతలా, అంత మబ్బు అయింది. ఇది చెరువు ఏం చెరువు అనేది మీరు గెస్ చేయరు. ఇక్కడ దాకా నిండింది మొత్తం, ఇక్కడ దాకా నిండిపోయా. ఇక్కడ సైడు అక్కడ సైడు ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరు దగ్గర ఫామ్ హౌస్లు ఉంటాయి, షూటింగ్లు నడుస్తాయి అక్కడ, మీకు కనపడతాయి బిల్డింగ్లు. నేను ఒక వీడియో మళ్ళీ పూర్తిగా క్లారిటీగా తీస్తా. వస్తున్నా, నీళ్ళు కూడా ఉన్నాయి ఈడ, పోనీ కింద ఎక్కడ పడుతుందో ఏమో. నీళ్ళు వస్తున్నా గడ్డి, ఇదంతా నీరే, వాటర్ అన్నమాట. వానాకాలం ఈ సంవత్సరం ఫుల్గా కొట్టింది కదా, ఫుల్గా పడింది. వర్షాకాలం వర్షం ఫుల్ అయ్యి ఏం చెరువు అనేది ఏంటనేది నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోస్లో పాత వీడియోస్లో చెప్పేసిన. మీరు కూడా ఇప్పుడు వీడియోస్ చూసిన వాళ్ళందరూ ఇది ఏం చెరువు అనేది గెస్ చేయరు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. Madhava rao Duggirala నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. షార్ట్ వీడియోసే కాకుండా ఫుల్ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయరు. నెక్స్ట్ ఈ ఈ చెరువు ఏంటనేది ఇక్కడ నేను ఫుల్ వీడియోస్ ఇస్తా, షార్ట్ వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్ కోసం కూడా చెప్తి చెప్తా నేను పూర్తిగా క్లారిటీగా. నేను గడ్డికి వస్తున్నా కాబట్టి దమ్ము వస్తుంది, అందుకని మీకేం చెప్పలేదు.